అంటే ఫస్ట్ వచ్చినప్పుడు కూర్చొనికి నుంచేకి గోణం సరిగా లేకపోయినావు. వీటికి వచ్చినప్పుడు గోణం సరిగా అయింది. వాడు కూర్చొంటాడు, గుద్దుతా వస్తాడు.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
ఆరంజు పేరు కూడా వేరే పెట్టినావా? ఈడు వచ్చినప్పుడు అవి ఏమైనా ఆంజనేయ పెట్టాను, ఆంజనేయనే వదులుతాం మా ఇద్దరు. ఇప్పుడు వీటికి వచ్చి నుంచి వంతు అంత హుషారు ఉండేవాడు. నాన్న తల్లి అమ్మ అనేది గుర్తుంది, నాన్న అనేది గుర్తుంది. ಮತ್ತೆ మా మీద పెట్టి ముట్టుంటాడు ముద్ర కునుకోదవా.
ఇప్పుడు అప్పుడే ఇటు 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 ఇటు, అప్పుడు ఇటు ఇటు ఇట్లా.
బరే పని ఇట్లనే పనుకుంటున్నావు వాడు. ఆడేసింటాను అట్టే పనుకుంటున్నావా? కూర్చోపెట్టినావా?
ఇప్పుడు కాలు ఒకటి రావాలా?
కాలు ఒకటి.
కూర్చోబెట్టు. ఇదిగో. మీరు ఏం చేస్తామంటే తొలిచాకు, తమలపాకు, కుంట కప్పులు ఏది జై రాంజనేయ అని తిక్కిట్లా ఏలుకుందని ఈ కాలు నడిచినాక ఈ పిల్లలతో 11 ఎత్తులు బియ్యం ఆంజనేయ స్వామి.
అవును. సరిపెట్టు.
ఇస్తాం పట్టావా? ఇస్తాం. పత్తు
11.
11 ఆంజనేయ స్వామికి పేరు రామయ్య పేరు పెట్టాలా?
ఇస్తానావా? ఇస్తాం. పెట్టినావా రామాంజనేయ? నువ్వు చెప్పింటి అదే పెట్టమని అదే వదులుతున్నావా రామాంజనేయ?
అదే పేరు పిలుస్తున్నట్టు.
అదే పిచ్చాను.
ఆ రామయ్య పేరు పెట్టాను, ఇప్పుడు మేలైంది.
ఇప్పుడు గుణమైంది ఎవరు అప్పటికి ఇప్పుడు గుణమైంది. ఇటుకు వచ్చినాను కదా, ఈ నుంచి గుణమైంది. ముందర నేను అన్ని దవాఖాన చూపించాను. మా జిల్లాలో ఏంటంటే చూడు, ఒక ఏడెనిమిది దవాఖాన చూపించాను, హుషారు రాకపోయినా.
అన్ని ఆసుపత్రులు చూపించిందంట.
మా అన్న ఏం పని లానవని చెప్పి చూడు, మా అన్న నన్ను ఇటు పెంచుకొని వచ్చి మా అన్న చూపించినాడు. అప్పుడే వచ్చినాను, నా అప్పుడే నా కొడుకు రొంత గుణమైంది.
చూడు పైసా
దుడ్లు.
తీసుకోవాలి.
నా కొడుకు ఒంటికి బంద్ అయిండా. నా కొడుకుకి ఒంటికి బంద్ అయ్యి పెద్ద హాస్పిటల్కి పిలుచుకొని పోయి అని చెప్పిండ్రి. ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసి మల్లెపూలు వాసన చూపి అనే. మల్లెపూలు వాసన చూపించి 5 నిమిషాలకే ఒంటికి పోసా. అప్పుడు మాకు చేతులు కాళ్ళు ఆడలేదు, పిల్లోనికి ఏమైతుందో అని భయం అయిపోయిండే. అమ్మ అప్పుడు మల్లెపూలు వాసన చూపి అన్నట్టుకే మల్లెపూలు వాసన చూపించినట్టుకే వాడు ఒంటికి పోసా.
మల్లెపూల ఆ పూలు ఆడుకుంటే
మల్లెపూలు ఆడే హాస్పిటల్ దగ్గర కొంటి బయట కొనుక్కొని వానికి మూసి చూపిస్తే, మూసి చూపించి ఒక 5 నిమిషాలకే వాడు ఒంటికి పోసా.
డాక్టర్ ఉన్నాడు అప్పుడు.
డాక్టరు మీరు పెద్ద ఒక బాటిల్ ఎక్కిస్తాము, అది లోపల అయితే పర్వాలేదు, లేకుంటే మీరు పెద్ద హాస్పిటల్కి పిలుచుకొని పోవాలా, అయ్యలేదు అని చెప్పిరి. మాకేం చేయాలో దిక్కు తోక ఫోన్ చేస్తుంది. మల్లెపూలు వాసన చూపి అన్నీ చెప్తానట్లే ఒంటికి పోసాడు.
మల్లెపూలు వాసన చూపించిన ఇద్దరు బాగున్నాడు.
పెద్ద హాస్పిటల్కి పిలుచుకొని పోండి, స్కానింగ్ చెప్పియాలని చెప్పిరి, అయ్యలేదు అని. ఆ తర్వాత చూపించి 5 నిమిషాలకే వాడు ఒంటికి పోసా.
ఒకటి పోసింది.
ఒంటికి పోసా.
దీంట్లో ఉంటుంది.
నువ్వు ఉంటావు కదా.
పెద్ద పెద్ద డాక్టర్ వచ్చినా కూడా ఆడ కాకోకుండా ఈడ మల్లెపూల్లో, నిమ్మకాయలోను, పుట్టమట్టిలోను సంతానం అన్ని ఇస్తాడు. దీంట్లో ఏముంటాడు నీకు జవాబు చెప్తారు వాళ్ళు. తెలిసిన వాళ్ళకైతే అంత అన్నాడు, మాకు ఇచ్చిన వాళ్ళకైతే అంత అర్థమవుతుంది అవై పౌరేమని.
నీకే నమ్మకం?
నాకే నమ్మకం, నువ్వు ఇంట్లో నుండి నుండి తిరుగుతున్నావా?
ఏ నమ్మకం నీకే?
నాకు 14 ఏళ్ళకి సంతానం ఇచ్చిన కొడుకుని 14 ఏళ్ళు అయినాక పెళ్ళి అయినాక 14 ఏళ్ళకి ఆసుపత్రిలో 2 లక్షలు పోసి ఖర్చు చేసుకున్నా. వీటికి వచ్చినాక అయినాడు నా కొడుకు. మళ్ళీ యాక్సిడెంట్ అయితే కూడా యాక్సిడెంట్లు ఊరు ఊరు చచ్చిపోతారు బతకలేరు అని చెప్పేసినారు. ఆసుపత్రి పోయినాక మళ్ళీ నిన్ను ఏదో నిన్ను మనసులో అనుకుంటే నన్ను బతికించినావు తల్లి. ఇదే ఇదంతా సర్జరీ జరిగింది. అది ఇది అంతా.
బాగలేదు, ఈ మధ్యకి ఆపరేషన్ చేయాలన్నారు. ఆడ కూడా 2.5 లక్ష అవుతుంది అన్నారు. అంతా 10,000 20,000లోనే నువ్వు చెప్పినట్టు మల్లెపూలు వాసన చూడమంటే
చేసినారు.
దొరకకుండా కూడా నిమ్మపండు ఇచ్చినావు. అది బీరువాలో పెట్టినాము. ఆ బీరువాలో పెట్టాంచి బాగైంది స్వామి.
బాగైంది. ఆపరేషన్ అయిపోయింది, బాగుంది.
ఆపరేషన్ కూడా అయిపోయింది. తక్కువ ఖర్చులోనే ఆపరేషన్ అయిపోయింది.
బాగా
నువ్వు ఇచ్చిన నిమ్మకాయ తినకోకుండా కూడా పూనాలో ఉండేది స్వామి. నేను తీసుకోకుండా కూడా బీరువాలో పెట్టినా, అది బాగైంది స్వామి.
బాగైంది. పూనా బాగైంది, అక్కడే ఉంది.
స్వామి బాగైంది, అక్కడే ఉంది. రొంత రెస్ట్ తీసుకుంటుంది స్వామి.
పూనాలో?
పూనా పూనా
పూనాలో ఉంది స్వామి మా భార్య. బాగా అయితే మళ్ళీ ఇప్పుడు మా ఎక్కని తోలుకొని వచ్చిన స్వామి. ఎట్ట తిరిగి నువ్వు బాగా చేస్తావని నీ మీద నమ్మకంతో వచ్చినాం స్వామి. మాది కడప జిల్లా స్వామి.
వచ్చినాను.
అది నీ భార్య బాగైందా?
బాగైంది స్వామి.
బాగైంది, బాగైంది స్వామి, బాగైంది.
డాక్టర్ ఎంత అడిగిందే?
డాక్టర్ 2.5 లక్ష అవుతుంది అన్నాడు స్వామి.
ఏమైతే అడిగింది?
ఏమా నిమ్మకాయ ఏం అడగలే, నీకు చేతనైంది నువ్వు ఏదన్నా ఈరా అని చెప్పినాము.
ఏమంకా ఏం అడగలే తల్లి. ఈరా అని చెప్పింది.
నేను 4 తులాలు గొడుగు చేపియాలనుకున్నా, ఇంకా తీసుకొని వచ్చా స్వామి.
అప్పు నీ దగ్గర అప్పు చేసి తేవాలన్నావు.
తేవాలా స్వామి.
నువ్వు అప్పు చేసి తేవాలనుకున్నావు.
తేవాలా స్వామి. అప్పు చేసి తేవాలనుకున్నా స్వామి.
వద్దు నిన్న అప్పు చేసి తేవద్దు. నీ దగ్గర ఉన్నప్పుడు తే.
సర్లే తల్లి, సరే తల్లి.
స్వామి.
వద్దు, అప్పు చేయొద్దు. నీ దగ్గర బాగున్నప్పుడు చేయి. ఇప్పుడు అప్పుల్లో పడినావు, నాకు వద్దు పోరా.
సర్లే స్వామి. అవును నిజమే స్వామి, అప్పులోనే ఉండా స్వామి నేను.
కాదు తల్లి, అప్పులలోనే ఉన్నాం తల్లి ఇప్పుడు.
నాకు 4 తులాలు ఏమొద్దు ఏమొద్దు, నాకు ఈ కూడా చింత లేదు, నువ్వు బాగుంటు సార్ నాకు.
వద్దు స్వామి, నేను మాట.
నేను మాట్లాడుతున్నా, వద్దు పోండి కదా నిన్ను.
సర్లే తల్లి, సర్లే తల్లి, సరేలే తల్లి.
కానీ వద్దు పోండి కదా నిన్న.
బాధ పెట్టుకోకున్నట్టు చెప్పించింది అవ్వ వద్దని.
చెప్పాను తల్లి.
అతనికి తెచ్చి ఇచ్చాకే లేదు అవ్వ.
లేదు.
దానికోసమే అతని ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పిండేది అవ్వ నీవు ఇయ్యద్దని చెప్పేసింది, నువ్వు అప్పు చేసి ఇయ్యద్దని చెప్పేసింది.
సరే తల్లి,
డబ్బులు ఉన్నప్పుడు నువ్వు ఇంటి ఇయ్యి, లేకుంటే వద్దని
సర్లే స్వామి.
వద్దు, నువ్వు నాకు వద్దు.
వద్దని ఇడిసింది, వద్దని ఇడిసింది.
నేను ఏమన్నా నాకు జరిగిందంటే చాలు అంతే.
అది
సరే తల్లి.
నా ముత్యాలమ్మ ఏమి తీసుకోకుండా నా ఇప్పుడు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా కూడా
నిజం తల్లి.
నిజమే తల్లి, నువ్వు మాట మీద నెరవేర్చినావు తల్లి.
ఇప్పుడు కూడా మీతో లేకుండా అప్పు చేసి వచ్చినా మేము.
అవును తల్లి, అప్పు చేసి వచ్చినాం తల్లి.
వచ్చినాం తల్లి.
మీతో లేకుండా అప్పు చేసి వచ్చినా వాటికి.
వచ్చినాం తల్లి.
అవునా కాదా?
నిజమే తల్లి,
నిజం, నిజం తల్లి,
అవునా కరెక్ట్.
అప్పు చేసి వచ్చినాం తల్లి. ఇప్పుడు కూడా 4,000 అప్పు చేసుకొని తీసుకొని వచ్చినాం తల్లి.
నిజమే తల్లి, నిజమే తల్లి, నిజమే. నా కూతురికి బాగా చేయాలి తల్లి.
బంకిరాకు దొరకదు స్వామి మాకు.
ఒక 20 క్లోజ్ కానీ వెళ్ళిపోయి ఎల్లిపాయి, బంకీరాకు, ఉప్పురా దంచి, ఆవు పాలు, మేక పాలు అయితే బీపీ పోతుంది, ఆవు పాలు అయితే నిదానంగా పోతుంది. అది వాయిలేస్తుంది.
సర్లే స్వామి.
అది నీళ్ళు పోయి వాయిలేస్తుంది.
సర్లే స్వామి.
కాదు, వాయు వస్తుందంట ఆమెకు. ఫిట్స్, ఫిట్స్ మళ్ళీ చెప్పు, ఫిట్స్ వస్తుందంటున్నా.
అప్పుడప్పుడు కింద పడిపోతుంది స్వామి.
పడిపోతుంది స్వామి.
కింద పడిపోతుంది.
అదే వాయు అంటుంది.
ఏదో అవయవం స్వామి.
వాళ్ళ భర్త చనిపోయినాక.
నేను చెప్పి 20 కిలోలు బంకిరాకు ఈడ దొరుకుతుంది.
ఆడ ఊరవతల దొరుకుతుంది.
ఈ ట్యాంక్ ఉంది, బ్యాంక్ బంకి చెట్టు. ఒక కవర్లో పెట్టుకొని, ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఒక 20 కిలోలు తినండి.
సర్లే స్వామి.
దంతాలు తిని ఆకు తిన మూడు ఆకులు.
సరే, సర్లే స్వామి.
ఆ పని చేసుకో పో.
సర్లే.
ఇది
మొన్నయ ఈ స్వామిని మొక్కుంటే అన్నీ జరుగుతాయంటే అప్పటి నుంచి నమ్ముకున్నాము. మాకు కొడుకునిచ్చినారు. మాకంతా నమ్మకమే స్వామి.
అబ్బాయి, తాగిన ఆసుపత్రి నమ్మకం లేదని ఇట్లా మీద పడి ఏడ్చినారే.
ఇంకా లేదు స్వామి, నమ్మకం అయితే లేదు. నమ్మకం అయితే లేదు అని
నమ్మకం లేదు, మేమేం చెప్పలేమన్నారు స్వామి. నీకు ఫోన్ చేసి మేము అడిగితే ఇట్లా వేరే మా ఊర్లో అయిపోయినా ఇట్లా బండారు తీసుకొని పంపించినాక మా వాడు లేచినాడు. బండారు తీసుకొని వచ్చినాక, బొట్టు పెట్టినాక.
బండారు పెట్టినాక?
లేచినాడు. మురివే సొరసే లేదు, మురివే ఏంది?
ఈ బండారు పెట్టినాక అప్పుడు లేచినాడు.
లేచినాడు.
అయితే ఈ బండారులో ఏముంది?
నువ్వే ఉంటావు అమ్మయ్య.
చూపి.
నువ్వు పంపించినావు మంచిని ఇంకా ఆడికి.
మంచినే వచ్చినాడు స్వామి ఆడికి. మంచి వచ్చేంత వరకు అసలు సొరసే లేదు, ఉరివే చేతులు కాళ్ళు ఆడిచ్చింది లేదు ఉరివే. పెట్టినాడు అంతే, 2 నిమిషాలు కానీ కాలే లేచి మాట్లాడుతున్నాడు ఇంకా.
ఏమని?
వచ్చిండే భిక్షమయ్యా తల్లి, నువ్వు ఇచ్చినా నాకు వద్దు, నువ్వు ఎట్లా బాగా కొడతావు నాకు అని నువ్వు మంచిని అదే పనిగా పంపించినావు ఆసుపత్రిలోకి.
కొడుకునిచ్చివి. మళ్ళా మా కొడుకు పిల్లోడు పుడితే మళ్ళా ఈడికే వచ్చి కువైట్ నుంచి పరిగెత్తి వీడికి.
కువైట్ అంటే?
కువైట్ నుంచి పరిగెత్తినావు తల్లి నీ కోసం అవ్వా. ఇప్పుడు మళ్ళీ ఈ దేశాల నుంచి ఎందుకు పరిగెత్తానంటే నీకు తెలీదా నా కష్టమా? చెప్పు.
మళ్ళీ కష్టం తీరుతాను. నువ్వు అనుకునే చేస్తాను, నువ్వు చాలా చిక్కులు ఇరుక్కున్నావు.
అన్నీ చేసినా కదా. నువ్వు లేకుంటే నేను ఆడున్నాను కువైట్లో. పడితే నువ్వు వచ్చి కొడితివి. రా, నేను పడినా, పడినప్పుడు నువ్వు వచ్చి కొట్టలా నన్ను?
నువ్వు ఇట్లా కొట్టినా అంతే.
ఊరికి కొడితివి. మళ్ళా ఫోన్ చేయమంటివి.
ఇట్లా కొడితే, ఇట్లా కొడితే అంతే, ఇట్లా కొట్టినా.
ఫోన్ చేయమంటివి.
కాదు, ఇట్లా కొట్టినాక అప్పుడు లేచినావు.
లేచిన, నువ్వే కదా కొట్టి లే, ఫోన్ చేయి ఫోన్ అంటివి. మా వాడు వచ్చి నీకు ఫోన్ కొడితేనే ముడుపు కట్టుకోంటివి.
కాదు, నా చేయి చూస్తా కొట్టింది.
అది నాకెందుకు తెలీదా?
చేయి చూస్తా, నన్ను చూస్తా.
నేను ఇక్కడ కాదు ఉండేది, నేను ఫారంలో ఉండా, ఫారం నుంచి పరిగెత్తాను నీ కోసం. ఇప్పుడు మూడు సార్లు వచ్చాను నీ కోసం ఫారం నుంచి.
నీకు అన్ని చెప్పుతా. నీ కళ్ళ కనపచ్చి పలానా పని అవుతుంది, పలానా పని కానీ నీ కళ్ళ వచ్చి నీ కళ్ళ
ఆ మార్పు దానికే కదా అవ్వ వస్తున్నాం నీ దగ్గరికి.
ఎట్లా మారిపోయింది? ఎట్లా
మా పెద్ద ఉందని చెప్పినావా?
ఇది?
మా పెద్దమ్మకి బెడ్ క్యాన్సర్ ఉందని చెప్పినావా?
గొంతు సరిగ్గా మింగేగుని వస్తుంది అది.
ఆపరేషన్ చేపియాలా అని అన్నారంటావా డాక్టర్లు పోతే. నువ్వు కడుపు పైన కోత పడుకోకున్నట్టే చేస్తానని నువ్వు ఆ రోజు మాట ఇచ్చినావంటావా. ఇప్పుడు వాళ్ళకు కూడా అదే జరిగిపోయింది. మా అన్న కొడుకు ఇస్తానన్నావు, ఇప్పుడు అన్న మా అన్న కూడా కొడుకుని ఎత్తుకొచ్చిండు కదవ్వ.
అదే క్యాన్సర్ బాగైందా?
బాగైందవ్వా?
బెడ్ పోతుంది, బెడ్ కారిపోతుంది ఇట్లా కారిపోయి బెడ్.
పోతుండవు.
ఆ బెడ్ క్యాన్సర్ నా తొలి చాకిచ్చి బాగా చేసిన, తొలి చాకిచ్చింది
కరెక్ట్ కరెక్ట్ కదా.
తులసాకు అది గుడ్డు కాకరకాయ.
గోడిగుడ్డు కాకరకాయ
నేను బాగా చేసి పెట్టిన బెడ్ క్యాన్సర్.
బాగైందవ్వ. బాగైందానికే కదవ్వ అందరు కదవ్వ బాగైందానికే.
మా అమ్మకు బాగాలేకుండా ఉండే 101 టెంకాయ కొడతానని మొక్కున్నాను. బాగుంది. 101 టెంకాయ కొట్టుకున్నాను.
మీరు అటు పోండి, ఇది బాగా అవుతుంది అన్నారు. ఏమన్నారు?
వాళ్ళు వాళ్ళ ఇంటన్నా అన్నదమ్ములు ఉండరు. అన్నదమ్ములు మా చిన్నమ్మ ఇచ్చినాం మళ్ళీ ఇంటికి. ఏమని చూసాక వచ్చింది మా చిన్నమ్మలు ఇద్దరు వచ్చిండ్రు. వచ్చింటే చూసి మా మరిది బిడ్డకు కూడా ఇట్లా ఇట్లా చేస్తున్నామా, ఏమి ఇంకా ఇంటి ఎక్కువ మాట్లాడుతున్నా, ముత్యాలమ్మ అవుతాకు పోయిండ్రి, పోయిండ్రి, ఆడ బాగా అయింది, ఇప్పుడు బాగుండదు ఇప్పుడు అని చెప్పి.
మీరు 41 రోజు తులసి నీళ్ళు పోసి, జై రాంజనేయులు పోసి 41 నిమ్మకాయ దిక్కల తలకాయకి.
41 రోజు.
మళ్ళీ నీళ్ళు పోసిన మళ్ళీ ఆరిపోయినాక తలకాయ తొలిచాకు తమలపాకు చెడ్డి వేసి మొత్తం కాళ్ళకి చేతులకి మొత్తం తలకి దిక్కల దినొక పావు పావు దిక్కల అంతే నూనె వేసి సౌరు సౌరు లేకేసి గిన్నెలకి తొలిచాకు తమలపాకు దంచి మొత్తం అంటిలా చెడ్డి వేసి మొత్తం తలకాయ గిల్లకాయకి.
ఏం నూనె? అమ్మరా?
ఇది జరిగినాక మాడుకో తలకి అంతా వలుతుంది.
అవును,
అని చేస్తారు.
అట్లా అవును, నిజమే. అర్థమైంది, గుర్తుంది, సరే చెప్పింది. మళ్ళీ చెప్పు నాకేం
41 అన్నీ కూడా తిరగల.
అంజాల గుడి మా ఊర్లోనా?
మేము ఫస్ట్ 3 నిద్రలు కదా, నిద్ర చేయాలి ఫస్ట్ 3 నిద్ర చేయాలి.
3 రోజులా?
ఆ 41 రోజు అయిపోయిన కల్లా 3 నిద్రలు కానీ
వారానికి ఒకసారి.
సరే సరే
41 రోజు అయిపోయినా 3 నిద్రలు అయిపోయిన కథలో
సరే, అట్లా చేస్తాను.
ఈ పాపను తోలుకొని జెండా పట్టుకొని మీరు భయంతో తోలుకునే వాళ్ళ మీ ఊర్లో ఉండి
భజంతాను
చేసుకుంటా.
పోయేస్తాను,
బాగా అయినాక
బాగా అయినాక పోవాలా?
పూర్తి బాగా అయినాక జెండా పట్టుకొని పని చేసుకునే వాళ్ళ.
పోయేస్తాను, పోతున్నాము, ఇద్దరు పోతాను.
కరెక్ట్. పూర్తి బాగా అయినాక చెప్పిండు కదా.
చూసి నెమ్ముకొని వచ్చినాము. రాత్రి చూసినాము, దాన్ని చూసి నెమ్ముకొని వచ్చేసినాము.
మా డేట్ వెనక ముందు, డేట్ కరెక్ట్ ఆడిందికి.
లేదవ్వా.
డేట్ వెనక ముందు అవుతుంది.
వెనక ముందు అవుతావా?
మరి నాకెట్ట కొత్త ఈ పొద్దు వచ్చింది.
ఈ పొద్దు.
మరి ఈ పొద్దు నాకెట్ట కొత్త?
చేస్తానవ్వా, నీ పేరే పెడతావా?
డేటు అది రోంత అవుతుంది. డేటు సన్న కాదుగా, రోంత బట్టకాయ నా సీన్ రోంత ఇక్కడ చెప్తారు. ఒకటి చేస్తావు కదా.
నేను చెప్పవా, చేస్తాను.
9 రోజులు ఏం చేస్తామంటే నువ్వులు బెల్లం, పచ్చి నువ్వులు 9 రోజులు. ఓం నమ శివాయని పచ్చి నువ్వులు బెల్లం దంచి అటు 9 రోజులు, 9 పొద్దు తిన్నారు 9 రోజులు.
9 రోజులు ఈ నామ ఒకటే.
పచ్చి నువ్వులు బెల్లం దంచేది. అట్లా 9 రోజులు తినాల.
9 రోజులు.
ఆ 9 రోజులు తిన్నాక డేట్ కరెక్ట్ అవుతుంది. నువ్వులు బెల్లం తిన్నామంటే డేట్ కరెక్ట్ అవుతుంది. అప్పుడు సంతానం ఇస్తా. ఒకసారి కొత్తలో కొత్తగా పెళ్ళి అయినప్పుడు ఆ నెల దాటినా కొబ్బరి పోయింది.
అవునవ్వా, పోయింది, పోయిందవ్వా.
కొత్తలో.
కొత్తలో.
కొత్త మొదలు.
పోయిందవ్వా. యావారం పోయేలవా?
సోమవారం, సోమవారం.
సోమవారం, సోమవారం 9 వారాల.
చికెన్ గుడ్డు మాత్రం వాడకూడదు.
లేదా?
మటన్ తినొచ్చు. నీ బిడ్డ ముందుగానే వారం చేస్తాం మనకి.
19 రోజులు వెళ్తే చేసాంవా?
పక్కన చేర్చుకోండి. ఇది ఉన్న పక్కన పక్కన చేసుకోవాలి.
నూనె.
ఇది ఉన్న పక్కన చేయాలని చెప్తారు. ఆ పక్క ఇప్పుడు ఈ బాబుని ఎత్తుకొని పోయి ఆ నీళ్ళు మునిగిపోయి, ఇద్దరు నీళ్ళు మునిగిపోయి ఈ బాబుని ఎత్తుకోము. ఉయ్యాల కట్టాల చేతుకుంటుందా?
ఉంది.
అబ్బా, నెట్టికంటి ఆంజనేయ, జయ ఆంజనేయ, నెట్టికంటి ఆంజనేయ.
జై వీరాంజనేయ, నీలకంఠ ఆంజనేయ.
నా మీద నమ్మకమే.
నేనే ప్రత్యక్ష సాక్ష్యము.
ఇన్ని చేసినావు ఇంకా ఎందుకు నమ్మకం అంటే ఇన్ని చేసినావు నాకు ఒకటే రెండా?
నేనే ఉన్నా, నేనే ఉన్నాను కదా.
ఏమై ఏమైంది?
నాకే ఇచ్చినావు కదా నువ్వు ఉద్యోగం ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చినావు.
ఏమి నేనేమి చేసిన?
కానిస్టేబుల్.
ఎక్కడ?
నేను కర్నూలులోనే
కర్నూలు అనంతపురం డిస్టిక్ పోయింది. అట్లా కర్నూలు డిస్టిక్ అయిపోయింది.
ఏడాడికో పోయి ఏదేదో పోయి చిన్న చేసేస్తున్నావా?
మరి ఈ పొద్దు అట్లా చేస్తేవి. మళ్ళీ ఇన్ని టన్నులు కావాల్సిన కరెంట్ అన్ని టన్నులే చేస్తేవి.
నేను ఈ కాళ్ళకి ఏం చేస్తామంటే ఆ తొలిచాకు, తమలపాకు, ఉంటకప్పులు దంచి ఈ అమ్మ లేదు చిల్లాడితే పాదరక్షలు ఇచ్చి ఈ అమ్మ తూకం 5 ఎత్తులు బియ్యం ఇస్తామని ఆంజనేయ స్వామికి 5 ఎత్తులు బియ్యం
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఇస్తాము.
అమ్మాడు అనుకొని తొలిచాకుతో ఈ నడంగా నుండి ఇటు తిక్కాల.
ఉమ్, ఉమ్.
ఇది
తులసి.
తమలపాకు, తులసాకు, ఉంటు కాపులను దంచి ఆంజనేయులకి వేసి బాగా తిప్పాల.
జై రాజ. ఈ కాలు రావాలంటే పాదరక్ష ఇస్తావు అనుకో. ఈ కాలు రావాలంటే
నాన్న చూస్తే ఒక్కడే.
కాదు, యా గుళ్ళో కాలు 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 పట్టుకుంటుందా?
పట్టుకోరు.
లేదు, ఎవరు ఒప్పుకుంటారు?
ఈడంతా కనబడి న్యాయం ఉంది. ఈడ అన్నాయనకి స్థానం లేదు. ఈడ నాయనకి స్థానం ఉండేది. యాడ చూసినా టికెట్లు, దుడ్లు, టెంకాయలకి దుడ్లే, దానికి దుడ్లే. యా గుళ్ళోనన్నా పో, ఈడుందే?
నేను
ఈడు లేదు.
ఎందుకు లేదు?
టెంకాయకి లేదు, ఇంకో దానికి లేదు, ఏం లేదు. మన మనస్ఫూర్తిగా అందరికి మంచి చేసేదానికి ఈడ దాన్ని కట్టించినది ఎవరు? మన నీకోసం కట్టించుకున్నావా? మా అందరి కోసం.
మా కోసమే.
మా ఎట్లా వాళ్ళు దూరం నుంచి వచ్చి నిద్ర చేస్తారు, గాలికి ఎండకి వానకి తడుచకూడదని చేసినాం. దానికి ఇచ్చే కూడా వెనక ముందు చూస్తారు జనాలు, ఏడాడా ఖర్చు పెట్టొస్తారు, కానీ ఇట్లా దానికి ఇయ్యరు, తీసుకుంటుంది.
అది కాదు, పని అయితే చేయండి అంటారు, లేకుండా లేదంటారు.
లేకుంటే లేదంటారు.
లేదంటావు.
పని అయితే చేయండి అంటారు, లేకుండా ఆమె చేసినా కూడా వచ్చి విధానం కూడా బిల్డింగు భూమి చేసేసినారు.
మరి ఎవరికి యా పూజారి చేస్తాడు? యా గుళ్ళ యాడుంది, యా స్థానంలో ఉంది ఇట్లా?
చీకటి దాటే ఉన్నారు.
చేయి కట్టిందవా. అసలు బతకదు, అందరు సంతకాలు పెట్టండి అని పెట్టించుకున్నారా. మళ్ళీ నేను
సంతకాలు కానీ పెట్టేసినాము, సంతకాలు కానీ పెట్టించుకున్నారు మాతో.
ఏమని ఏమని
గ్యారంటీ లేదని పెట్టించుకున్నారవా.
గ్యారెంటీ లేదని.
మళ్ళీ నేను పక్కన గుడి ఉంటే కుంకుమ తీసుకొని పోయి డాక్టర్లకు తెలియకుండా పోయి బొట్టు పెట్టి కొంచెం నోట్లో వేసినాను కుంకుమ. ఆ తర్వాత ఆపరేషన్కి తీసుకొని పోయి బాగా చేశారు. బాగా అయిందవా నీకు మొక్కుకుని
బాగైందా?
బాగా
బాగా అయింది. ఒడిపి మొక్కుకుని వచ్చి చెల్లించినాను.
చెల్లించు.
మా అమ్మ బతికి బాగుంది, బాగుందివా.
బతికిందా?
వస్తుంటారు కదవా మా అమ్మగారిని.
పండు పండు అన్నాడు.
సరేలేవా.
ఇత్తు ఇత్తు నన్ను అడుగు.
సరే.
ఉన్నాడు కాలు మొత్తం ఇట్లా పెడుతున్నప్పుడు లూజ్ అయినప్పుడు, లూజ్ అయినా కాలు అప్పుడు మొత్తం ఇట్లా ఉంటుండే, బిర్రిగా ఉంటుండే.
అప్పుడు
అసలు ఇట్లా అందుతుండదా, రెండు కాళ్ళు ఇట్లా పెట్టుకుంటుంది, ఇట్లా గట్టి పట్టుకుంటుండే ఇట్లా. ఇప్పుడు అన్ని లూజ్ అయినావు, చేతులు కాళ్ళు లూజ్ అయినావు.
ఏం దిక్కు మొన్న
తులసాకు, తమలపాకు, జీలకర్ర, ఒంటి కొబ్బరి
ఇది వాయిల్ ఎత్తండి.
వాయిల్ వేస్తుంటారు, వేస్తుండే వాయిల్ వేస్తుండే,
ఇప్పుడు వాయిల్ ఎత్తండి.
వాయిల్ వేస్తుండే.
ఇప్పుడు కానీ నిద్రలో వాయిల్ ఎత్తాను, మీరు కనుక్కోలేకపోయినారు. ఈ నిద్రలో వాయిల్ ఎత్తండి, మీరు కనుక్కోలేకపోయినారు.
అవుతుంది కనుక్కోలేదు, అవుతుంది కనుక్కోలేదు.
నిద్రలో వాయిల్ ఎత్తండి. నువ్వు ఏం చేస్తావంటే మీకు మేకలు చెప్తే బంకీరాకు, ఉప్పురాయి, ఎల్లిపాయి దంచి మేకపాలు తాపండి.
సిద్ధ సరే సరే
ఈ వాయి పోయినాక ఇట్లా ఇట్లా బీసకూడదు, చేలు ఇట్లా బీస్తుంటాయి ఇప్పుడు చూడు.
అవుతుంది బీసుంటుంది.
ఈ పని చేయి.
చేస్తుంది
తొలిచాకు, తమలపాకు, ఒంటి కప్పురము నూనె దంచి మొత్తం అంటే
ఇప్పుడు అంటుస్తుంది, రోజు అంటుస్తుంది,
ఇవి కూడా ఇట్లా ఇట్లా పీకి ఇట్లా అంటే ఇట్లా ఇట్లా పీకి అంటే
పీక్ అయితే అంటుస్తుంది. పీక్.
ఇవి లూజ్ అవుతాయి, ఇలా చక్కపోతాయి.